Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుని వాని స్వరము విని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పిలుపు అనే మాటని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుని యొక్క పిలుపు, మరొక పిలుపును గురించి మనం చదువుకున్నాం. అదే దేవుని దూత పిలిచిన పిలుపు. ఇరవై ఒకటో అధ్యాయం అనగానే ఇస్సాకు యొక్క జన్మము మనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను అనే మాటని మూడవ వచనంలో మనం గమనించవచ్చు. ఇక్కడ దృష్టాంతాన్ని మనం ఒక్కసారి కొన్ని వచనాలు వెనక్కి తిరిగి వెళ్ళి మనం జ్ఞాపకం చేసుకుంటే, అబ్రహాము, శారా, ఇస్సాకు, హాగరు మధ్య జరుగుతున్న సంభాషణలోంచి వచ్చిన మాటే ఈ మాట. ఇక్కడ దేవుని దూత ఆ చిన్నవాని మొర విని దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది దేవుని దూత హాగరును పిలిచిన పిలుపు. అసలు ఎందుకు ఈ విషయం జరిగిందంటే, ఎనిమిదవ వచనాన్ని నుంచి మనం చదివినట్లయితే ఇక్కడ జరిగిన ఆ సందర్భం, ఆ దృష్టాంతం మనకు అర్థమవుతుంది. ఇరవై ఒకటో అధ్యాయం ఆదికాండం ఎనిమిదో వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహరించుట శారా చూచి, ఈ దాసిని నీవు కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. ఇక్కడ జరిగిన సందర్భంలో మనం చూస్తే హాగరు కుమారుడు పరిహసించినట్లుగా, ఎగతాళి చేసినట్లుగా చూసి శారాకి ఆ విషయం కోపం వచ్చి హాగరు ద్వారా జన్మించిన వాళ్ళు వారసులుగా ఉండకూడదు, ఈమెను వెళ్ళగొట్టేయమని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదకొండవ వచనంలోకి వచ్చేసరికి అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగ చేసెను. అయితే దేవుడు ఈ చిన్నవాణిని బట్టి ఈ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము, ఇస్సాకు వలన అయినదే నీ సంతానమనబడును. దేవుడు అబ్రహాముకి శారాకు జన్మించిన ఇస్సాకు సంతానము అనబడును, వారసత్వ సంతానం అనబడునని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దాసి అయిన హాగరుకు జన్మించిన కుమారుని వెళ్ళగొట్టుము, శారా ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా శారా మాట వినుమని దేవుడు పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదమూడవ వచనంలోకి వచ్చేసరికి అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే కనుక అతని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పెను. ఇస్సాకు మాత్రమే కాదు, శారా అబ్రహాము ద్వారా జన్మించిన ఇస్సాకు మాత్రమే ద్వారా కాదు, అబ్రహాము హాగరు ద్వారా జన్మించిన ఈ సంతానం, ఈ కుమారుడు కూడా నీ సంతానమే ఒక జనముగా చేసేదనని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. పద్నాలుగో వచనంకి వచ్చేసరికి, కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయినది. తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవానిని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేననుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అటు ఇటు తిరుగుతూ ఇంకా తన కుమారుణ్ణి చావు కళ్ళారా చూడలేక అక్కడ పడేసి ఎదురుగా వెళ్ళి కూర్చున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విషయం, ఈ దృష్టాంతం అంతా జరిగినప్పుడే దేవుని దూత పిలిచిన పిలుపు అనే అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ పిల్లవాణ్ణి చావు చూడలేని ఆ తల్లి ఇంటి దూరంలోకి వెళ్ళి ఆ పిల్లవాడిని అక్కడ పడేసి, అక్కడ అక్కడ పెట్టి ఆ పొద కింద ఆ చిన్నవాడిని పడవేసి అనే మాటని మనం తెలుగు బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. పడవేసి, పిల్లవాడిని పడవేసి, పొద కింద పిల్లవాడిని పడేసి ఎదురుగా చావును చూడలేక ఎదురుగా వెళ్ళి కూర్చున్నప్పుడు, ఇలాంటి భయంకరమైన సమయంలో, ఇలాంటి కష్ట సమయంలో, ఇలాంటి దుఃఖ సమయంలో, ఇలాంటి శ్రమ కలిగించే ఆ సమయంలో దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన కొనుకుడు నిద్రపోడు. ఆయన తన బిడ్డలను కరుణించేవాడు, కాపాడేవాడు, రక్షించేవాడు, నడిపించేవాడు, ఆదరించేవాడు, ఓదార్చేవాడు, ప్రోత్సాహపరిచే దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు నిజంగా మనము ఎంతైనా ధన్యులం. ఇలాంటి బాధా సమయంలో ఏడ్చెను అనే మాటని పదహార వచనం చివరిలో మనం చూస్తున్నాం. ఏడుపు సమయంలో, దుఃఖ సమయంలో, అంగలార్పు సమయంలో ఓదార్చే ఆదరణకర్త మన రక్షకుడైన Jesus Christ వారు. పదిహేడవ వచనంలో దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకము, భయపడకము, ఈ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. భయపడకము అని దేవుడు అభయం ఇస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత జరిగిన సంఘటన అంతా మనకు తెలుసు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేతి పట్టుకొనుము, వాణ్ణి గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. దేవుడు సెలవిస్తున్న మాట భయపడకము. దేవుడు సెలవిస్తున్న మాట గొప్ప జనముగా చేసేదను. దేవుడు సెలవిస్తున్న మాట తోడై ఉండేదను. ఎంత ఆశీర్వాదపు పిలుపులు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, ఇది హాగరు హాగరు కుమారుడు జీవితంలో మాత్రమే కాదు, ఇది ఇస్సాకు ఇస్సాకు జీవితంలో మాత్రమే కాదు, కానీ నేటి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనం కూడా ఇలాంటి ఏడ్పు సమయంలో, అంగలార్చే సమయంలో, పాపపు సమయంలో, దుఃఖ సమయంలో మనల్ని ఓదార్చే వాళ్ళు ఎవరు లేకుండా ఉంటుండగా, మనల్ని రక్షించేవారు ఎవరు లేకుండా ఉంటుండగా, ఎలయనగా ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం వలన మనిషికి పాప క్షమాపణ కలుగుదు, కానీ ఒక పావన పుణ్య రక్తం అవసరమై ఉంటుండగా మనల్ని రక్షించడానికి ఎవరూ లేని సమయంలో మనల్ని ఏడుపులో ఉన్న మనల్ని మన అంగలార్పును నాట్యంగా మార్చావని కీర్తనాకారుడు పలికినట్లుగా మన అంగలార్పును నాట్యంగా మార్చాడు. మనల్ని కూడా దుఃఖ సమయంలో, పాపపు సమయంలో ఉన్న మనల్ని ఆయన పిలిచాడు. హాగరు కుమారుడికి తోడై ఉన్నట్లుగా మనకి తోడుగా ఉన్నాడు. హాగరు కుమారుడికి భయపడకమని సెలవిచ్చినట్లుగా దేవుడు మనకు కూడా భయపడకము, నేను నిన్ను రక్షించుచున్నాను అని సెలవిచ్చిన ఆ గొప్ప పిలుపు యొక్క ఉద్దేశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, దేవుడు మనల్ని పిలిచిన ఆ ఉద్దేశాన్ని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, నీకు స్తోత్ర వందనములైనా. ఆనాడు హాగరు కుమారుని మీరు పిలిచారు, భయపడకమన్నారు, గొప్ప జనముగా చేస్తా అన్నారు, తోడుగా ఉంటా అన్నారు. మేము కూడా దుఃఖ సమయంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఓదార్చారు, మమ్మల్ని భయపడకుండా చేశారు, మాకు తోడై ఉన్నారు. మమ్మల్ని మీ గొప్ప స్వాస్థ్యమైన జనాంగంలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్.